వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి ఈరోజు దాతలు మస్తాన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులు కలిసి దాదాపు 3.5 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు ఆలయానికి ముఖద్వారాన్ని నిర్మించి అది ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మస్తాన్ రావు గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రోజు దాతల సహకారంతో ఈ దేవాలయం అభివృద్ధికి అనేక మంది ముందుకు వచ్చి ఈరోజు అనేక కార్యక్రమాలు చేయడంతో పాటుగా ఈ ముఖద్వారం కూడా గుడికి ఎంతో అందాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమాలు చేస్తూ మస్తాన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా దేవాలయాల అభివృద్ధి, అదేవిధంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సహకారంతో దేవాలయాల అభివృద్ధికి పెద్దపీట వేయడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాల కోసం 10,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా అన్ని దేవాలయాల్లోనూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మికంగా వారిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను పెంచే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మన తణుకుపట్నంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులను తీసుకొచ్చి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.